హిందువుల మనోభావాలు దెబ్బతినేలా, భక్తులను కించపరిచేలా సాక్షాత్తు శ్రీవారిపైన, టీటీడీ సంస్థపైన, చైర్మన్ పైన, ఈవో ధర్మారెడ్డిపైన, అలాగే ఉద్యోగులపైన రమణ దీక్షితులు చేసిన ఆరోపణలను టీటీడీ ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ నాయకులు తీవ్రంగా ఖండించారు. Tirupati ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశంలో టీటీడీ ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ నాయకులు మాట్లాడుతూ టీటీడీపై రమణ దీక్షితులు చేసిన వ్యాఖ్యలను ఖండించారు. గతంలో కూడా ఇతను ఇటువంటి వ్యాఖ్యలు చేసినప్పుడు తాము తీవ్రంగా ఖండించామని తెలిపారు. కానీ తీరు మారలేదని తెలిపారు. కాబట్టి వెంటనే రమణ దీక్షితులను టీటీడీ నుంచి తొలగించి ఆయనకు తిరుమలలో కేటాయించిన నివాసాన్ని స్వాధీనపరచుకోవాలని డిమాండ్ చేశారు. టీటీడీ పట్ల అవమానకర రీతిలో ప్రవర్తించిన అతనిపై చర్యలు తీసుకోకపోతే రేపటి నుండి ఏడీ బిల్డింగ్ వద్ద నిరసన చేస్తామని టీటీడీ చైర్మన్కు, ఈవోకు తెలియజేశారు. ఈ సమావేశంలో రంగనాయక్, సునీల్ కుమార్, శ్రీహరి, పవన్, మణికంఠ, భరత్ తదితరులు పాల్గొన్నారు.
గతంలో మేము అతనిపైన నిరసన తెలియజేసినప్పటికీ మేనేజ్మెంట్ చర్యలు తీసుకోకపోవడం కారణంగా అతనికి ఇంకా ధైర్యం వచ్చినట్టుంది. తిరిగి మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్ టైంలో రెండు రోజుల ముందు మీరందరూ ఆ వీడియో కూడా చూసే ఉంటారు. సోషల్ మీడియాలో అతని యొక్క ప్రవర్తన, ఆయన ఇంట్లో ఎవరితోనో సంభాషిస్తున్నటువంటి సంభాషణలు, తిరుమల Tirupati దేవస్థానం పైన అతను చేసినటువంటి ఆరోపణలు, ఇవందరూ కూడా ఇవన్నీ కూడా మీరందరూ చూశారు. నిజంగా దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము ఈ రమణ దీక్షితుల యొక్క చర్యలపైన. అతను ఏం చేశాడంటే ఫస్ట్ శ్రీవారికి నైవేద్యాలు కైంకర్యాలు సరిగ్గా జరగడం లేదు అని చెప్పి చెప్తున్నాడు. మేము సూటిగా అడుగుతున్నాం, మీరు గతంలో నాలుగు దశాబ్దాల పాటు ప్రధాన అర్చకులుగా ఉన్నారు కదా, అప్పుడు మీరు నైవేద్యం కైంకర్యాలు సరిగ్గా చేశారా లేదా? మీరు ఇటువంటి ఆరోపణలు చేస్తుంటే మీ పైన కూడా మాకు అనుమానం కలుగుతూ ఉంది. గతంలో మీరు స్వామివారికి నైవేద్యాలు కావచ్చు, కైంకర్యాలు కావచ్చు, చిత్తశుద్ధితో భక్తి శ్రద్ధలతో చేశారా లేదా అనే ఒక భావన మా అందరిలో కూడా కలుగుతూ ఉంది.
ఒక వ్యక్తి ఈరోజు గౌరవనీయులు ధర్మారెడ్డి గారి పైన, గౌరవనీయులు మన చైర్మన్ కరుణాకర్ రెడ్డి గారి పైన చేసిన వ్యాఖ్యలు చాలా బాధిస్తున్నాయి మమ్మల్ని. గతంలో కానీ ఇప్పుడు కానీ గౌరవనీయులు మన ధర్మారెడ్డి గారు టీటీడీలో ఈవో గారు పనిచేయడం జరిగింది, అప్పుడు జేఓగా పనిచేయడం జరిగింది. మన కరుణాకర్ రెడ్డి గారు రెండోసారి ఇప్పుడు చైర్మన్ చేయడం జరిగింది. అతను చేసినటువంటి కార్యక్రమాలు కానీ రీసెంట్గా ఫోర్ డేస్ బ్యాక్ తిరుమలలో అన్ని హిందూ మా పీఠాధిపతులు మఠాధిపతులు పిలుచుకొచ్చి హిందూ ధార్మిక గురించి ఎంత సదస్సు సదస్సు అంత గొప్పగా జరిపారంటే నాకు తెలిసి టీటీడీలో చైర్మన్ గారు కరుణాకర్ రెడ్డి గారు అతనికి గొప్పగా మన ధర్మారెడ్డి గారు.
ఎంతోమంది శ్రీవారి భక్తులే ప్రియప్రదంగా సేవలు అందించి గుర్తింపు పొందినటువంటి వారు చాలామంది ఉన్నారు. అలాంటిది ఎన్నో సంవత్సరాలు శ్రీవారి దగ్గర సేవ చేసి కూడా శ్రీవారి దగ్గర ప్రేమ పొందలేనటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారు అంటే అది రమణ దీక్షితులు గారు.
మేము ఒకటే చెప్పాలనుకుంటున్నాం, శ్రీవారి శ్రీవారి దగ్గర శిక్షింపబడి శ్రీవారి గెంటేస్తే వెళ్ళిపోయిన వ్యక్తి రమణ దీక్షితులు గారు. అటువంటి వ్యక్తిని మనం మాజీ ప్రధాన అర్చకులను కూడా సంబోధించాల్సిన అవసరం లేదని ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నాం.